మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. తంత్ర జ్యోతిష్యం అనేటువంటి ఈ వీడియోస్లో భాగంగా మనం vastu గురించి మాట్లాడుకుంటున్నాము. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే విషయం ఏంటంటే, ప్రతి ఇంట్లో బీరువా ఎక్కడ పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలి, ఈ బీరువా లోపల ఏమేమి ఉండాలి, ఏమేమి ఉండకూడదు లాంటి విషయాలు మనం చర్చించుకుందాము. మనము ఇంతకుముందు vastu అనేటువంటి వీడియోస్లో భాగంగా నైరుతి మూల ఎటువంటి బరువులు పెట్టకూడదు, vastu పురుషుల పాదాలు ఉంటాయని చెప్పాను. కాస్త దూరంగా వదిలి మీ పడుకునే బెడ్ కానీ, షోకేసులు కానీ, బీరువాలు కానీ జరిపి పెట్టాలి. ఆ మూల పూర్తిగా కార్నర్కి పెట్టకూడదు. అంటే మీరు పడమర వైపు తలపెట్టి పడుకుంటే దక్షిణ మధ్య భాగంలోకి బీరువా పెట్టుకోవచ్చు, ఉత్తరం వైపు ముఖం ఉండేలా. లేదు దక్షిణం వైపు మీరు తలపెట్టి పడుకుంటే పశ్చిమ మధ్య భాగంలోకి మీరు బీరువా పెట్టి తూర్పు వైపుగా మీరు డోర్లు తెరిస్తే ఉండే విధంగా పెట్టుకోవచ్చు. బీరువాలు కూడా నలుపు రంగు లేదా ఎరుపు రంగు, అంటే ఘాటైన రంగులతో బీరువాలు ఉండకూడదు. లేలేత కలర్లే మంచివి. అటని తెలుపు రంగు పెద్దగా బీరువాలు రావు, అవి హాస్పిటల్స్లో ఉంటాయి. మరి లేత గ్రీను లాంటి రంగులు మీకు చాలా బాగా ఉంటాయి. లోపల మీరు డాక్యుమెంట్స్ పెట్టుకోవచ్చు, పెట్టుకోవాల్సిన ప్లేస్లో మీ యొక్క బట్టలు పెట్టుకోవచ్చు. మీకు అనవసరమైనటువంటి విషయాలు ఎక్కువగా వాటిలో పెట్టకూడదు. ఎందుకంటే ఈ ఇనుప వస్తువులు, చీలలు, మరి చెక్కలు, మరి ఇంకొన్ని, అంటే ఈ విధమైనటువంటి వ్యతిరేక అసలు బీరువాలో పెట్టకూడదు ఏదో సాధారణంగా అందరికీ తెలుసు. వస్తువులు, వంట వస్తువులు, ఆయుధాలు, కత్తులు, చాకులు ఇలాంటివి పెట్టకూడదు. లక్ష్మీదేవి బీరువాలో ఉంటుందని అందరి యొక్క విశ్వాసం. లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువుల్లో గాజులు, గవ్వలు, గజ్జలు, ఈ మూడు మీరు పెట్టుకోవచ్చు. ఈ రంగు బట్ట ఒకటి బీరువాలో పెట్టి ఆ బట్ట పైన ఈ గాజులు, గజ్జలు, గవ్వలు పెట్టచ్చు. అది బీరువాలకు ఒక చిన్న పూజ గదిలాగా కూడా మీరు పెట్టుకోవచ్చు. తెరవగానే కూడా దండం పెట్టుకునే విధంగా మీరు పెట్టుకోవచ్చు. చిన్న లక్ష్మీదేవి ఫోటో పెట్టి ఒక చిన్న అద్దం కూడా అమ్మవారు ఎదురుగా పెట్టి అమ్మవారు చూసేట్టుగా మీరు పెట్టుకోవచ్చు. అంటే చాలా పవిత్రంగా బీరువా ఉంటుంది మీకు. మరి గృహప్రవేశం చేసేటప్పుడు కూడా గృహిణి, ఆ ఇంటి ఇల్లాలు, యజమానురాలు గజ్జలు వేసుకునే గృహప్రవేశం ఇంట్లోకి ప్రవేశించాలి. గల్లు గల్లుమని తిరుగుతూ గృహప్రవేశం రోజు తిరగాలనేసి చెప్తారు. కాబట్టి బీరువాలో పెట్టుకోవాల్సినవి ఇతరత్ర బట్టలు పెట్టుకోవచ్చు, మురికి బట్టలు పెట్టకూడదు. ఇతరత్ర మన కాళ్ళకి దిగువన ఉన్నటువంటి సాక్సులు ఇలాంటివి కూడా పెట్టకూడదు. దాన్ని మీరు మీ ఐడియాలజీ కొద్దిగా నేను చెప్పిన విషయాలతో జోడించుకుని ఎంత పవిత్రంగా పెట్టుకోగలిగితే అంత బాగా కలిసి వస్తుంది అక్కడ ఉన్న ధనం. స్వస్తి.